Welcome to Bhakthi Dharma Margam. మీకు ప్రతిరోజు తెల్లవారుజామున 3 నుండి 5 మధ్యలో మెలకువ వస్తే జరిగేది ఇదే. తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. ఉదయం 3 నుండి 5 మధ్యలో మీకు కలలో ఏమైనా సంకేతాలు కనిపిస్తున్నాయా? కలలో వచ్చిన విషయాలే మీకు నిజ జీవితంలో కూడా జరుగుతున్నట్లయితే తప్పక ఈ పని చేయండి. ఒకవేళ ఈ పని చేయనట్లయితే మీరు ఇబ్బందుల్లో పడతారని పండితులు చెబుతున్న మాట. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నాడని, తొందరలోనే మీరు ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారని దీని అర్థం. మనకు అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటాడో వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైతే మీ జీవితంలో భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడే ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనకు అదృష్టం కలిగించే ముందు కొన్ని సంకేతాలు పంపిస్తాడు. ఈశ్వరుడు తప్పకుండా ఎవరికైతే అదృష్టం కలుగుతుందో, త్వరలోనే ధనవంతులవుతారో వారికి ఈ సంకేతాలు కనిపిస్తాయి. అయితే మీకు కూడా ఇలాంటి సంకేతాలు కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు అవుతారని దాని అర్థం. ఎవరైనా ఒక వ్యక్తికి రాత్రి 3 గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తున్నట్లయితే అది మామూలు విషయం కాదు. అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. భగవంతుడే ఆ సమయంలో మెలకువ రప్పిస్తున్నట్లు దాని అర్థం. తెల్లవారుజామున 3 గంటల సమయం నుండి దేవీ దేవతల శక్తి అనేది జాగృతం అవడం ప్రారంభమవుతుంది. మీకు 3 గంటలకు కానీ 3 గంటల తర్వాత కానీ మాటి మాటికి మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులన్నీ పూర్తి అవ్వబోతున్నాయని దాని అర్థం. దానితో పాటే తెల్లవారుజామున 3 గంటల సమయంలో మీరు లేచి ఏదైనా కోరుకున్నా దేవీ దేవతల అనుగ్రహంతో పూర్తి అవుతుందని అర్థం. అలాగే ఆ పరమేశ్వరుడు మీ ప్రార్థనలు తప్పకుండా వింటాడు. మీరు ఎప్పుడైతే 3 గంటల సమయం నుండి 5 గంటల మధ్యలో లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పని చేయండి. ఏం పని చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ విధంగా కనుక మీరు చేయకపోయినట్లయితే మీరు అనుకున్న శుభ ఫలితాలు లభించవు అని దీని అర్థం. రెండో విషయం ఏమిటంటే, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహించే నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పని అనుకుంటారో ఆ పనుల్లో తప్పక మీరు విజయం సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మీకు ఇలాంటి కలలు వస్తున్నాయని, పరమేశ్వరుడి దయ మీ అందు ఉందని దాని అర్థం. శాస్త్రాల ప్రకారం మీకు కలలో దేవీ దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదమైందని. ఈ విధంగా కనుక మీకు కలలు వస్తున్నట్లయితే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనడానికి అది ఒక సంకేతం. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులన్నీ చిటికెలో విజయం లభిస్తూ ఉంటుంది. అటువంటి కలలు మీరు ఎప్పుడు ఎవరికీ కూడా చెప్పుకోకూడదు. మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ, అలాగే మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు మొత్తం మీరు చెప్పినట్లు వింటున్నట్లయితే, మీ ఆజ్ఞను పాటిస్తున్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారని, మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారని ఈ విధంగా ఉన్నట్లయితే దైవశక్తి మీలో ఉంది అనటానికి ఇది అర్థం. అలాగే మీకు జీవితంలో అనుకోకుండా చాలా లాభాలు కలగటం, మీరు ఏ పని చేస్తున్నా ఎటువంటి బాధ లేకుండా ఆ పని పూర్తి చేయటం అన్నీ కూడా మీకు అతి సులభంగా సునాయాసంగా దొరుకుతున్నాయంటే మీరు అర్థం చేసుకోండి, దైవశక్తి మీకు మద్దతుగా ఉందని. మీకు అనుకోకుండా మీ దగ్గర నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీ దగ్గరలోనే ఉండి మీకు మద్దతిస్తుందని తెలుసుకోండి. నీ దగ్గర ఒక సువాసన భరితమైన పరిమళాలు వస్తూ ఉన్నా నీ మనసులో ఒక ప్రశాంతత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉన్నారు. ఇప్పటి వరకు ఇటువంటి భావన మీరు ఎప్పుడూ అనుభవించలేదు. అటువంటి భావన మీకు కలిగినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి ఏంటంటే దేవీ దేవతలు మీపై ప్రసన్నం కురిపిస్తున్నారు అని. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించటం, మీ చుట్టుపక్కల ఎక్కడ కూడా సంగీతం ప్లే కాలేదు, అయినా కూడా మీకు మంచి సంగీతం వినిపిస్తూ ఉంటే మీకు ఆశ్చర్యంగా ఉన్నట్లయితే దేవీ శక్తి మీ దగ్గరలోనే ఉంది అని దాని అర్థం. మీతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తుందని అర్థం. ఈ విధంగా ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడు కూడా నిరంతరం ఇష్టదైవాన్ని నామస్మరణ చేస్తూ ఉంటారో వారికి మాత్రమే ఇలా జరుగుతుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లు అనిపించినట్లయితే లేదా మిమ్మల్ని లేపడానికి ప్రయత్నించినట్లయితే మీరు లేచి చూస్తే అక్కడ ఎవ్వరూ కనిపించరు. కానీ మిమ్మల్ని పిలిచింది మాత్రం వాస్తవమే. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ఉంది అని దాని అర్థం. అటువంటప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోవాలి, హనుమంతుని ధ్యానం చేయాలి. తర్వాత హనుమంతునికి ధన్యవాదాలు చెప్పాలి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు వైపులా పచ్చదనమే చూసినట్లయితే తొందరలోనే మీరు ధనవంతులవుతారని దాని అర్థం. మీకు కలలో శంఖం కానీ గుడి కానీ కనిపించి గంటలు మోగుతున్నట్లు శబ్దం మీకు వినిపిస్తే ఏదో ఒక విధంగా మీకు అదృష్టం దగ్గరికి రాబోతుందని దీని అర్థం. మీకు కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న ఒక స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీదేవి మీకు కలలో దర్శనమిచ్చిందని అర్థం. దాని వలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని దాని అర్థం. కలలో కన్నీరు చూడటం కూడా ధన ఆగమనానికి అర్థమని చెప్పబడింది. మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లయితే త్వరలోనే మీకు ఏదో ఒక పని దొరకబోతుందని అర్థం. అదేవిధంగా ఈ కళ ఉద్యోగం చేస్తున్న వారికి వస్తే తొందరలోనే మీకు ప్రమోషన్ రాబోతుందని దీని అర్థం. కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటే వర్షం కురుస్తున్నట్లు కనిపించినా మీరు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెడితే మంచి లాభాలతో సాగుతుందని, లాభాలు వస్తాయని దాని అర్థం. ఒకవేళ మీకు కలలో ఆకులు తినటం లేక తాంబూలం వేసుకున్నట్టు కల వస్తే జీవితంలో మీకు సుఖ సంతోషాలకు లోటుండదని దీని సంకేతం. మీకు కలలో కమల పువ్వు కానీ, గులాబీ పువ్వు కానీ, మందారం పువ్వు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధన ప్రాప్తి కలుగుతుందని అర్థం. మీకు రాత్రి నిద్రిస్తున్న సమయంలో గంట శబ్దం వినిపించిందంటే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు హరినామ స్మరణ చేయండి. మీకు రాత్రి 12 గంటల సమయంలో ఇంట్లో గజ్జల శబ్దం వినిపిస్తే భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది నకారాత్మక శక్తిగా భావించి ఇంట్లో లైట్లు వేస్తుంటారు. అలా వేయకూడదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో ఆ సమయంలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించిందని అర్థం. అంతేకాని నకారాత్మక శక్తి ప్రవేశించిందని ఎవ్వరూ భయపడకూడదు.
ఇవ్వండి తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్య మెలకు వస్తే జరిగేటి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.